అందరికీ నమస్తే. డిటెక్టివ్ నవలా రచయితగా పేరుగాంచిన శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి నవల. శీర్షిక త్రిబులైట్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఈ నవల కాలం మార్చి నెల పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం. ఇక కథలోనికి వెళితే, వెయిటర్కి ఫలహారం తెమ్మని చెప్పి చుట్టూ కలయి చూశాడు. రెండు బల్లలకు అవతల తనకు ఎదురుగా కూర్చున్నది నీలం రంగు గౌన్లో ఉన్న అమ్మాయి జీన్. ఆమె కూడా ఒక యువకుడు ఉన్నాడు. అతను పాశ్చాత్యుడు, అమెరికన్ అయి ఉండాలి అనుకున్నాడు యుగంధర్. ఆ ఇద్దరూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఐదు నిమిషాలైంది. వెయిటర్ వాళ్ళ బల్ల దగ్గరికి వచ్చి ఆ యువకుడితో ఏదో చెప్పాడు. విసుగ్గా మొహం పెట్టి ఆ యువకుడు లేచి వెళ్ళాడు. యుగంధర్ రెప్ప వాల్చకుండా జీన్నే చూస్తున్నాడు. ఆ యువకుడు వెళ్ళిపోగానే జీన్ ఒకసారి అందర్నీ కలయ చూసింది. యుగంధర్ని చూసింది. యుగంధర్ పలకరింపుగా చిరునవ్వు నవ్వాడు. ఎవరా అన్నట్లు జీన్ ఒక క్షణం సందేహించి తర్వాత తను కూడా నవ్వింది. యుగంధర్ నెమ్మదిగా ఆ అమ్మాయి బల్ల దగ్గరికి వెళ్ళాడు. నేను జ్ఞాపకం ఉన్నానా నీకు? అడిగాడు. ఎక్కడో చూసినట్టు జ్ఞాపకం ఉన్నది అని బొంకింది మర్యాదకి. యుగంధర్ నవ్వాడు. విమానంలో మీకు రోజూ ఎంతోమంది కలుస్తుంటారు. వారిలో ఒకరిని జ్ఞాపకం పెట్టుకోవటం దుర్లభం. న్యూయార్క్ నుంచి నేను ఇక్కడికి వచ్చిన విమానంలో మీరు హోస్టెస్గా ఉన్నారు. నా పేరు లక్ష్మణ్. విమానం ఎక్కగానే నాకు గుండెదడ వచ్చింది. మీరు నాకు చాలా సహాయం చేశారు అన్నాడు యుగంధర్. జీన్ ఒక్క క్షణం సందేహించింది. అవునవును, జ్ఞాపకం వచ్చింది. మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా? అడిగింది. లేదు, నేను పూనాలో ఉంటున్నాను. పని మీద ఇక్కడికి వచ్చాను అన్నాడు యుగంధర్. ఇంతలో జీన్తో వచ్చిన యువకుడు తిరిగి వచ్చాడు. అతని మొహం చిటపటలాడుతోంది. ఒకసారి యుగంధర్ని ఆపాదమస్తకము పరీక్షగా చూసి జీన్ వైపు తిరిగి, సారీ, అర్జెంట్ పిలుపు వచ్చింది. ఎయిర్పోర్ట్ మేనేజర్ పిలిచాడు. ఒకసారి ఆయనను కలుసుకుని అరగంటలో వచ్చేస్తాను అన్నాడు. జీన్ కూడా మొహం మార్చుకున్నది. అయితే నేను బయలుదేరతాను, ఇక్కడ ఒంటరిగా కూర్చుని ఏం చేస్తాను అన్నది లేచి నిలబడుతూ. నేను ఓ స్నేహితుడి కోసం కాచుకుని ఉన్నాను ఇక్కడ. అతను వచ్చేందుకు ఇంకొక అరగంట సమయం పడుతుంది. మీ స్నేహితుడు తిరిగి వచ్చేంత వరకు మనం ఒకళ్ళకి ఒకళ్ళు తోడుగా ఉండవచ్చు అన్నాడు యుగంధర్. జీన్ ఆ యువకుడు మొహం చూసింది. యుగంధర్ అతని వైపు తిరిగి నవ్వుతూ, నేను ముసలివాణ్ణి, మీకు అసూయ గాని అనుమానం గాని అనవసరం. జాగ్రత్తగా మీ స్నేహితురాల్ని మీకు అప్పచెపుతాను మీరు తిరిగి రాగానే అన్నాడు. అతను నవ్వి, సరే జీన్, నేను త్వరగా తిరిగి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు.
యుగంధర్ ఆ అమ్మాయికి ఎదురుగా కూర్చున్నాడు. తను నగల వర్తకుడునని, వ్యాపారం మీద ఢిల్లీకి వచ్చానని యుగంధర్ ఆ అమ్మాయికి చెప్పి కబుర్లలోనికి దింపాడు. ఆ అమ్మాయి వద్దంటున్నా వినకుండా రకరకాల తినుబండారాలు తెప్పించాడు. ఆప్యాయంగా అమ్మాయి అని పిలవనారంభించాడు. అయినా బల్ల కింద నుంచి కాళ్ళు ఆమె మోకాళ్ళకి తగిలించటం మొదలైన వెకిలి చేష్టలు మాత్రం చేశాడు. చాలా సహజంగా ముసలి జంబూకం పాత్ర నటించటం ఆరంభించాడు. అన్నట్లు మర్చిపోయాను, నువ్వు ఈ వేళ వచ్చిన విమానంలోనే వచ్చావు కదూ? అడిగాడు యుగంధర్. అవునని తల ఊపింది జీన్. అమెరికా నుంచి ఈవేళ నా స్నేహితుడొక ఆయన రావలసింది, రాలేదు. అందువల్లనే నా ఏర్పాట్లన్నీ తారుమారయ్యాయి అన్నాడు యుగంధర్. జీన్ మాట్లాడలేదు. విమానాశ్రయం నుంచి తిన్నగా నా హోటల్కి వస్తానని ఉత్తరం రాశాడు. చాలాసేపు నేను అతని కోసం హోటల్లో కాచుకుని ఉన్నాను. అతను రాలేదు. విమానం సరైన టైంకే వచ్చిందా? అడిగాడు యుగంధర్. జీన్ తల ఊపింది. ఎందుకు రాలేదో, అసలు బయలుదేరాడో లేదో అన్నాడు యుగంధర్. ఆయన పేరేమిటి? అడిగింది జీన్. అతని పేరు మహావీర్, నగల వర్తకుడు అన్నాడు యుగంధర్. కనుబొమ్మలు చిట్లించి జీన్ ఒక్క క్షణం ఆలోచించి జ్ఞాపకం చేసుకున్నది. తెల్లగా పొడుగ్గా ఉంటాడు, అతనేనా మహావీర్? అవును, ఎనిమిదవ నెంబర్ సీట్లో కూర్చున్నాడు అతను అని ఆగింది. యుగంధర్ కాచుకుని ఉన్నాడు ఏం చెబుతుందా అని. అతను ఢిల్లీకే టికెట్ కొన్నాడు, కానీ ఎందుకో బొంబాయిలో మళ్ళీ విమానం ఎక్కలేదు అతను అన్నది జీన్. బొంబాయిలో దిగేశాడా? విచిత్రంగా ఉందే, ఇక్కడ నాతో పనున్నవాడు బొంబాయిలో ఎందుకు దిగాలి? జీన్ మాట్లాడలేదు. ఒకవేళ అనుకోకుండా ఏదైనా పని తగిలి ఉంటుంది. అతను కూడా మరెవరైనా ఉన్నారా? అడిగాడు యుగంధర్. ఎవరూ లేరు. న్యూయార్క్లో ఒంటరిగానే విమానం ఎక్కాడు. దోవలో కూడా ఎవరితోనూ మాట్లాడలేదు అతను. నేను పలకరిస్తే కూడా చాలా ముభావంగా ఉన్నాడు. కెయిరోలో దిగి తిన్నగా రెస్టారెంట్లోనికి వెళ్ళి కూర్చున్నాడు. ఏరోప్లేన్ మళ్ళీ బయలుదేరే సమయానికి వచ్చి కూర్చున్నాడు అన్నది జీన్. అవునవును, అతను అంత కలుపుగోలు మనిషి కాడు. రాత్రి డిన్నర్కే దిగనివాడు పొద్దున్న బొంబాయిలో ఎందుకు దిగాడో ఏమో. అతనికి పెట్టే బేడా ఉంటేగా, ఒక చిన్న తోలు సంచి మాత్రం ఉంది అతని చేతిలో, అది పుచ్చుకుని దిగాడు అన్నది జీన్. ఇంతలో ఆమె స్నేహితుడు తిరిగి వచ్చాడు. అతన్ని చూడగానే జీన్ మొహం వికసించింది. అయితే ఇక నేను వెళతాను అని యుగంధర్ లేచాడు. ఇంతసేపు నాకు తోడుగా ఉన్నందుకు చాలా thanks అన్నది జీన్. యుగంధర్ తను బస చేసిన హోటల్కి చేరుకునేటప్పటికీ బాగా ఆలస్యమైపోయింది. అయినా రాజు మెలకువగానే ఉన్నాడు. ఏమైనా కనుక్కున్నారా? అడిగాడు రాజు. యుగంధర్ ఏదో ఆలోచనలోంచి తెప్పరిల్లి, నెంబర్ త్రిబుల్ ఎయిట్ ఒక తోలు సంచి తీసుకుని బొంబాయిలో దిగాడు. అంతే అన్నాడు యుగంధర్. ఇప్పుడు ఇంకేం చేద్దాం? బొంబాయి వెళదాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఇంకేమీ లేదు అన్నాడు యుగంధర్. బొంబాయి విమానాశ్రయంలో దిగగానే యుగంధర్, రాజు తిన్నగా ఎయిర్పోర్ట్ మేనేజర్ గదిలోనికి వెళ్లారు. యుగంధర్ పంపిన చీటీని చూసి మేనేజర్ స్వయంగా తలుపు దగ్గరికి వచ్చి యుగంధర్ని ఆహ్వానించాడు. యుగంధర్ గదిలోనికి వెళ్ళగానే కుర్చీలో కూర్చుని ఉన్న యాభై ఏళ్ల మనిషి లేచి నిలబడి హ్యాండ్షేక్కి చెయ్యి అందించాడు. హలో యుగంధర్, చాలా కాలమైంది మనం కలుసుకుని. హోమ్ మినిస్టర్ నుంచి ట్రంకాలు వచ్చింది మీరు వస్తున్నారని, ఇక్కడ మిమ్మల్ని కలుసుకోమని, మీకు కావలసిన సహాయం చేయమని చెప్పారు అన్నాడతను. అతను Bombay police chief commissioner. Thanks, మీ సహాయం ఉంటే ఎంత పనైనా చేసేయవచ్చు అని మేనేజర్ వైపు తిరిగి, నాకు కొన్ని వివరాలు చెప్పాలి మీరు. నిన్న పొద్దున్న న్యూయార్క్ నుంచి వచ్చిన విమానంలో మహావీర్ అనే అతను వచ్చి ఈ విమానాశ్రయంలో దిగాడు. అతడి గురించి మీకేమైనా తెలుసా? నిన్న స్పెషల్ బ్రాంచ్ మనిషి ఒక అతను వచ్చి విచారించాడు మహావీర్ గురించే. ఆ మహావీర్ ఢిల్లీకి టికెట్ కొన్నాడు, కానీ ఇక్కడ దిగాడు. విమానం దిగగానే కాఫీకి ప్రయాణికులందరూ రెస్టారెంట్లోనికి వచ్చారు. వాళ్లతో పాటు అతను వచ్చాడు. బ్రెడ్డు, ఆమ్లెటు ఆర్డర్ ఇచ్చి బాత్రూంలోనికి వెళ్ళి తిరిగి బల్ల దగ్గరికి వచ్చాడు. అంతలో లౌడ్ స్పీకర్లో అతన్ని టెలిఫోన్ ఆపరేటర్ పిలిచింది. ఎవరో ఫోన్ చేస్తున్నారని, వసారాలో ఉన్న టెలిఫోన్ బూతులోనికి వెళ్ళమని చెప్పింది. అతను కాఫీ తాగకుండానే టెలిఫోన్ బూతులోనికి వెళ్ళాడు. అంతే, ఆ తర్వాత అతన్ని ఎవరూ చూడలేదు. విమానం బయలుదేరే ముందు అతని పేరుని లౌడ్ స్పీకర్లో పిలిచాం, కానీ అతను రాలేదు. టెలిఫోన్ బూతులో నుంచి అతను బయటకు వెళ్ళిపోయి ఉండాలి అన్నాడు మేనేజర్. అతను బయటికి ఎలా వెళ్ళి ఉంటాడు? కస్టమ్స్ వాళ్ళు అతన్ని సోదా చేసి ఉండాలి కదా. కస్టమ్ ఆఫీసర్ ఏడి? అడిగాడు యుగంధర్. ప్రస్తుతం డ్యూటీ మీద లేడు అతను. అవసరమైతే పిలిపిస్తాను, కానీ అనవసరం అనుకుంటున్నాను. నిన్న మేము అడిగాము, అతనికేమీ తెలియదు. సరిగ్గా అదే సమయానికి ఇంకొక రెండు విమానాలు దిగటం వల్ల ఆ జనసమ్మర్దంలో అతడికి ఏదీ జ్ఞాపకం లేదు అన్నాడు మేనేజర్. యుగంధర్ ఒక నిమిషం ఆలోచించి, దయచేసి నిన్న మహావీర్కి కాఫీ తెచ్చి ఇచ్చిన బట్లర్ని పిలుస్తారా అడిగాడు. మేనేజర్ బల్ల మీద ఉన్న బెల్ కొట్టి దర్వాన్ రాగానే అతన్ని పంపాడు. రెండు నిమిషాలలో బట్లర్ హాజరయ్యాడు. బెదురుతూ తలుపు దగ్గర నిలుచుని ఉన్నాడు బట్లర్. నిన్న పొద్దున్న ఒక విమానంలో దిగిన మనిషికి నువ్వు కాఫీ, ఆమ్లెట్, బ్రెడ్ తెచ్చిచ్చావు. అవి తినకుండానే అతను వెళ్ళిపోయాడు. అతను నీకు జ్ఞాపకం ఉన్నాడా అని అడిగాడు యుగంధర్. బట్లర్ తల ఊపాడు. అతను టెలిఫోన్ బూత్కి వెళుతున్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
ఆయన బల్ల దగ్గరే ఉన్నాను సార్. అప్పుడే ట్రేలో కాఫీ టిఫిన్ తెచ్చి బల్ల మీద సర్దుతున్నాను. ఇంతలో లౌడ్ స్పీకర్లో ఆయన్ని పిలిచారు. టెలిఫోన్ బూతు ఎక్కడున్నదని ఆయన నన్ను అడిగారు. వసారాలో ఉన్నదని చెప్పాను. అన్నీ మళ్ళీ ట్రేలో పెట్టి మూత పెట్టమని చెప్పి ఆయన వెళ్ళారు. ఆయనను నువ్వు మళ్ళీ చూడలేదా? చూశాను సార్. ఎక్కడా? టెలిఫోన్ బూతులో. ఆయనకు ఆ బూత్ కనిపించిందో లేదోనని నేను అటు వెళ్ళి చూశాను. ఆయన టెలిఫోన్లో మాట్లాడుతున్నారు. నేను రెస్టారెంట్లోనికి వచ్చేశాను. అతను మళ్ళీ హోటల్లోనికి తిరిగి వచ్చాడా? లేదు సార్, పది నిమిషాలైంది, ఆయన రాలేదు. ఒక పక్క కాఫీ చల్లారిపోతుంది, ఆమ్లెట్ కూడా చల్లారిపోతుంది. ఇంకో పక్క విమానం తిరిగి బయలుదేరే టైం అయింది. అందుకని మళ్ళీ టెలిఫోన్ బూత్ దగ్గరికి వెళ్ళి చూశాను. కానీ అక్కడ ఆయన లేరు. అతని దగ్గర ఒక తోలు సంచి ఉండాలి, దాన్ని ఏం చేశాడో నీకు తెలుసా? అడిగాడు యుగంధర్. తోలు సంచా? అడిగాడు బట్లర్. అవును, నల్లని తోలు సంచి, దానికి జిప్పు ఉంటుంది అన్నాడు యుగంధర్. ఆయన దగ్గర అటువంటిదేమీ లేదు సార్. లేదని నీకెలా తెలుసు? ఆయన రెస్టారెంట్లోనికి రాగానే తిన్నగా నా బల్ల దగ్గరికే వచ్చారు. ఆర్డర్ ఇచ్చారు. బాత్రూమ్ ఎక్కడున్నదని అడిగారు. నేను చెప్పాను. వెళ్ళిపోయారు. ఆయన చేతిలో తోలు సంచి ఉంటే నేను తప్పకుండా చూసేవాణ్ణే అన్నాడు బట్లర్. తోలు సంచి ఉన్నది లేనిది నువ్వు చూసి ఉండకపోవచ్చు అన్నాడు యుగంధర్. బట్లర్ సందేహంతో చూశాడు. కాసేపు ఆలోచించాడు. లేదు సార్, ఒకవేళ పొరపాటున నేను మొదటిసారి చేతిలో సంచి చూడకపోయినా తర్వాతైనా చూసేవాణ్ణి. నేను కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టగానే ఆయన నాప్కిన్తో చేతులు తుడుచుకున్నారు. అప్పుడు ఆయన చేతిలో సంచి లాంటిదేదీ లేదు. సంచి ఉంటే పక్కన ఉన్న కుర్చీలో పెట్టి ఉండాలి. ఆయన టెలిఫోన్ కోసం వెళ్ళినప్పుడు ఆయన చేతిలో కూడా ఏమీ లేదు. కనుక సంచి ఉండి ఉంటే పక్కన ఉన్న కుర్చీలో ఉండి ఉండాలి. కుర్చీలోనే పెట్టి ఉంటే ఆయన తిరిగి వచ్చి దాన్ని తీసుకునేవారే. మళ్ళీ వచ్చి తీసుకోలేదని ఎలా ఖచ్చితంగా చెప్పగలవు? అడిగాడు యుగంధర్. ఆయన మళ్ళీ రెస్టారెంట్లోనికి రానేలేదు. నువ్వు ఆయనను పిలవటానికి రెండోసారి టెలిఫోన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన రెస్టారెంట్లోనికి వచ్చాడేమో. లేదు సార్, వస్తే నాకు ఎదురుపడి ఉండేవారు, ఇంకొక దారి లేదు అన్నాడు బట్లర్. యుగంధర్ లేచి వెళ్ళి బట్లర్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. గుడ్, చాలా చక్కగా సహేతుకంగా చెప్పావు, ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు. ఒక పెద్ద మనిషి తనకు షేక్ హ్యాండ్ ఇవ్వటంతో బట్లర్ మొహం వికసించింది. తబ్బిబ్బైపోయి మాటలు రాలేదు అతనికి. షేక్ హ్యాండ్ ఇస్తూ యుగంధర్ అతని చేతిలో పెట్టిన ఐదు రూపాయల నోటు చూశాక బట్లర్ నోరు తెరుచుకుని యుగంధర్ని చూశాడు. వెళ్ళు, ఎవరితోనూ ఏమీ చెప్పకు అన్నాడు యుగంధర్ నెమ్మదిగా. బట్లర్ సలాం చేసి వెళ్ళిపోయాడు. దయచేసి టెలిఫోన్ ఆపరేటర్ని పిలుస్తారా?
అడిగాడు యుగంధర్. మేనేజర్ కబురు పంపాడు. వన్నెల విసినకర్రలా ఉన్న ఒక మలయాళ యువతి గదిలోనికి వచ్చింది. మహావీర్కి వచ్చిన టెలిఫోన్ కాల్ విషయమై వివరాలు చెప్పమని యుగంధర్ ఆమెని అడిగాడు. అమెరికా నుంచి వచ్చిన విమానంలో మహావీర్ అనే అతను దిగాడని చెప్పి ఆయన్ని టెలిఫోన్ వద్దకు పిలవమని ఒక యువతి అడిగింది అన్నది ఆమె. తన పేరు చెప్పిందా? లేదు. ఆమె ఏ భాషలో మాట్లాడింది? ఇంగ్లీష్లో మాట్లాడింది. ఎక్కడి నుంచి ఫోన్ చేసి ఉంటుంది? ఏమో సార్, తెలుసుకోవటం దుర్లభం. ఆ అమ్మాయి గురించి కానీ ఆ టెలిఫోన్ సంభాషణ గురించి కానీ ఇంకేమైనా చెప్పగలవా? అడిగాడు యుగంధర్. టెలిఫోన్ ఆపరేటర్ కాస్త ఆలోచించి, ఆ అమ్మాయి గొంతు గాబరాగా ఉన్నది సార్ అన్నది. అంతకన్నా ఆ అమ్మాయి చెప్పగలిగినదేమీ లేదని నిశ్చయించుకుని యుగంధర్ ఆమెను వెళ్ళిపోమ్మని చెప్పాడు. పోలీస్ కమిషనర్ చిన్నగా దగ్గి, మహావీర్ ఇక్కడి నుంచి ట్యాక్సీలో వెళ్ళలేదు. ఆ విషయం మేము దర్యాప్తు చేశాము. ప్రైవేటు కారులో వెళ్ళి ఉంటాడు అన్నాడు. అంటే మహావీర్ ఇక్కడి నుంచి ఎటు వెళ్ళినది, ఎలా వెళ్ళినది తెలియదు, అవునా? అడిగాడు యుగంధర్. పోలీస్ కమిషనర్ అవునని తల ఊపాడు. అవును, టెలిఫోన్ బూత్ వద్ద అతను మాయమయ్యాడు. ఆ తర్వాత అతని జాడలు లేవు. ఒక్క క్షణం ఆగి, అతనెవరో, ఎందుకు అతన్ని పట్టుకోవాలో, ఏం నేరం చేశాడో మాకు తెలియదు. తెలిస్తే ఇంకా కొంత ఆరా తీసేవాళ్లమే అన్నాడు చికాకుతో కమిషనర్. యుగంధర్ చేయి చాచి, మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగిస్తాను. ఏ హోటల్లోనైనా గదులు తీసుకోవాలి అన్నాడు మేనేజర్తో. మీరు వస్తున్నారని వార్త చేరగానే తాజ్లో మీకు గదులు రిజర్వ్ చేశాను అన్నాడు కమిషనర్. Thanks, కానీ అంత పెద్ద హోటల్లో నేను బస చేయటం మంచిది కాదు. నా రాక చాలా గుట్టుగా ఉండాలి వీలైనంత వరకు అని యుగంధర్ welcome హోటల్కు ఫోన్ చేసి రెండు గదులు మారు పేర్లతో రిజర్వ్ చేశాడు. మేనేజర్ వద్ద సెలవు పుచ్చుకుని బయలుదేరాడు. Welcome హోటల్లో మేడ మీద చివరి గదిలో డిటెక్టివ్ యుగంధర్ పచార్లు చేస్తున్నాడు. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అతని అసిస్టెంట్ రాజు కుర్చీలో కూర్చుని తాపీగా సిగరెట్ తాగుతున్నాడు. ఇప్పుడింక మనం ఏం చేద్దాం? అడిగాడు రాజు. అదే ఆలోచిస్తున్నాను. మనకు తెలిసిన విషయాలు చాలా స్వల్పం. వాటిని ఆధారంగా తీసుకుని ఈ మహాపట్టణంలో నెంబర్ త్రిబుల్ ఎయిట్ని వెతకటం ఎలా అన్నాడు యుగంధర్. నెంబర్ త్రిబుల్ ఎయిట్ ఈ పట్టణంలోనే ఉన్నాడని రూఢి ఏమిటి?
అవును, ఈ పాటికి ఎక్కడికైనా వెళ్ళి ఉండవచ్చు. ఈ దేశంలోనే లేకపోవచ్చు. రాజు, కాగితం మీద మనం తెలుసుకున్న విషయాలన్నీ వ్రాయి అని యుగంధర్ అవన్నీ చెప్పసాగాడు. నెంబర్ త్రిబుల్ ఎయిట్ విమానం దిగినప్పుడు అతని దగ్గర ఒక తోలుసంచి ఉంది. సాక్ష్యం జీన్. అతను హోటల్లోనికి వచ్చినప్పుడు అతని దగ్గర తోలుసంచి లేదు. సాక్ష్యం బట్లర్. నెంబర్ త్రిబుల్ ఎయిట్ హోటల్లోకి వచ్చినప్పుడు అతనికి టెలిఫోన్ కాల్ వస్తుందని తెలియదు. సూచన ఫలహారానికి ఆర్డర్ ఇవ్వటం. నెంబర్ త్రిబుల్ ఎయిట్కి ఎవరో యువతి టెలిఫోన్ చేసింది. చాలా ఆదుర్దాగా ఉంది. సాక్ష్యం telephone operator. Number triple eight టెలిఫోన్లో మాట్లాడాడు. తిరిగి హోటల్లోనికి రాలేదు. అక్కడి నుంచి అతని జాడ తెలియలేదు. అంతా రాసుకున్నావా? సరే, ఇప్పుడు సాధారణంగా ఆలోచిద్దాం. మొదటి సందేహం, ఆ తోలు సంచి ఏమైంది? విమానంలోంచి దిగుతున్నప్పుడు చేతిలో ఉన్న తోలు సంచి హోటల్లోకి వచ్చినప్పుడు లేదు. విమానం నుంచి ఎయిర్పోర్ట్లో ఉన్న హోటల్కి వచ్చేలోపున సంచి ఎట్లా మాయమైంది? ఆ ఖాళీ మైదానంలో దాన్ని ఎక్కడైనా దాచి ఉంచటానికి వీలులేదు. కనుక ఆ సంచిని మరెవరికైనా ఇచ్చి ఉండాలి. ఎందుకు మరెవరికో ఆ సంచిని ఇచ్చి ఉండాలి? అసలు ఆ సంచిలో ఏముంది? రహస్యపత్రాలు ఉన్నాయా? నెంబర్ త్రిబుల్ ఎయిట్ లాంటి అనుభవశాలి అయిన గూఢచారి అటువంటి తోలు సంచిలో అంత ముఖ్యమైన కాగితాలను ఎందుకు పెట్టుకున్నాడు? అతను బొంబాయిలో విమానంలోంచి ఎవరి బలవంతం మీద దిగలేదు. అలాంటప్పుడు తన చేతిలోని తోలు సంచి మరొకరికి ఎందుకు ఇచ్చేస్తాడు? యుగంధర్ ప్రశ్నలు వేస్తూ తనే జవాబులు చెబుతున్నాడు. ఒకవేళ ఎవరైనా తనను వెంటాడుతున్నాడని నెంబర్ త్రిబుల్ ఎయిట్కి అనుమానం కలిగి చేతిలో ఉన్న సంచిని మరొక స్పెషల్ బ్రాంచ్ మనిషికి అందించాడేమో అన్నాడు రాజు. అది సంభవమే. కానీ నాకు కలుగుతున్న సందేహం ఒకటే. నెంబర్ త్రిబుల్ ఎయిట్ లాంటి అనుభవశాలి అంత ముఖ్యమైన కాగితాలను ఒక సామాన్యమైన తోలు సంచిలో పెట్టుకుని తెస్తాడా? అంతకన్నా జాగ్రత్తగా దాచడా? ఇంకొక సందేహం, నెంబర్ త్రిబుల్ ఎయిట్ ఇండియాకి చేరుకున్నాడు. ఇక విదేశ గూఢచారులకు భయపడవలసిన అవసరం లేదు. ఎయిర్పోర్టులోనికి వెళ్ళగానే పోలీసు వాళ్లను పిలిచి తనకు రక్షణ ఏర్పాటు చేసుకోవచ్చు. హోమ్ మినిస్ట్రీకి తెలియచేస్తే ఢిల్లీకి వెళ్ళటానికి ప్రత్యేక విమానాన్నైనా ఏర్పాటు చేస్తారు. విదేశంలో లేడాయే, తనను ఎవరో వెంటాడుతున్నారన్న భయమెందుకు మరి అన్నాడు యుగంధర్. రాజు ఇంకొక సిగరెట్ వెలిగించాడు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. నెంబర్ త్రిబుల్ ఎయిట్కి ఎవరు టెలిఫోన్ చేశారు? ఏమని టెలిఫోన్ చేశారు? అసలు నెంబర్ త్రిబుల్ ఎయిట్ బొంబాయిలో విమానం దిగాడని అతను దిగేంత వరకు ఎవరికీ, ఆఖరికి హోమ్ మినిస్టర్ కూడా తెలియదు. అలాంటప్పుడు ఎలా అతనికి ఎవరో టెలిఫోన్ చేశారు? సార్, దీన్ని బట్టి చూస్తే బొంబాయిలో దిగటానికి నెంబర్ త్రిబుల్ ఎయిట్ ముందుగానే ఏర్పాటు చేసుకుని ఉండాలి కదూ?
అలాగే అనిపిస్తుంది. అయితే ఢిల్లీకి టికెట్ ఎందుకు కొన్నాడు? అడిగాడు యుగంధర్. తనను వెంటాడుతున్న వారిని మోసగించటానికేమో. యుగంధర్ తల విదిలించాడు. ప్రతి ప్రశ్నకి సమాధానం ఒకటే వస్తుంది. అతన్నెవరో వెంటాడుతున్నారని, తప్పించుకునేందుకు బొంబాయిలో దిగాడని, విమానం దిగి ఎయిర్పోర్ట్ రెస్టారెంట్కు నడుస్తున్నప్పుడు చేతిలో తోలు సంచిని ఎవరికో ఇచ్చాడని తెలుస్తోంది. ఎవరో అతన్ని వెంటాడుతున్నట్లు అతనికి అనుమానం కలగటం వల్ల అలా చేసి ఉండాలి అతను. నెంబర్ త్రిబుల్ ఎయిట్కి తనను ఎవరో వెంటాడుతున్నారని న్యూయార్క్లోనే తెలిసి ఉండాలి. బొంబాయిలో తను ఫ్లైట్ దిగనున్నట్లు ఎవరికో అతను తెలియచేసి ఉండాలి. రాజు నవ్వాడు. మనం ఆలోచించని విషయాలనే మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నాం అన్నాడు. యుగంధరు నవ్వాడు. అవును, మెదడు వేడెక్కుతోంది. మన అనుమానాలు సరైనవో కావో నిర్ధారణ చేసుకుందాం పద అన్నాడు యుగంధర్. గబగబా క్రిందకి దిగి వెళ్లారు ఇద్దరు. టాక్సీ ఎక్కారు. పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళమని యుగంధర్ చెప్పాడు టాక్సీ డ్రైవర్తో. కారు నడుస్తున్నంతసేపు దీర్ఘాలోచనలోనికి వెళ్ళాడు యుగంధర్. కమిషనర్ యుగంధర్ని చూడగానే రండి రండి అన్నాడు. యుగంధర్ కూర్చోలేదు. నేను స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్తో మాట్లాడాలి, ఎవరూ వినకుండా ఉండే ఏర్పాటు చేయగలరా అడిగాడు యుగంధర్. పోలీస్ కమిషనర్ లేచి నిలుచున్నాడు. బల్ల మీద ఉన్న నాలుగు టెలిఫోనులలో ఒకదాన్ని పక్కకు తీసి, మిస్టర్ యుగంధర్, ఇది నా ప్రైవేట్ ఫోను. డైరెక్టరీలో దీని నెంబర్ లేదు. దీన్ని ఉపయోగించండి. నేను బయటకు వెళతాను అన్నాడు కమిషనర్. టెలిఫోన్ ఎక్స్చేంజ్ అన్నాడు యుగంధర్. అక్కడ కూడా ఎవరూ మీ సంభాషణ వినకుండా నేను చూస్తాను. ట్రంక్ కనెక్షన్ ఇవ్వగానే ఆపరేటర్ని అక్కడి నుంచి పంపించే ఏర్పాట్లు నేను చేయిస్తాను అని కమిషనర్ వెళ్ళిపోయాడు. యుగంధర్ డైరీలో కాగితాలు తిరిగేసి ఒక నెంబర్ చూసి టెలిఫోన్ తీసి, hello, express trunk call, particular పర్సన్కి కాల్ ఇప్పించండి అన్నాడు. సరిగ్గా ఐదు నిమిషాలలో స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ లైన్ మీదకు వచ్చాడు. నెంబర్ త్రిబుల్ ఎయిట్ ఎవరో మీ స్పెషల్ బ్రాంచ్ మనుషులందరికీ తెలుసా అడిగాడు యుగంధర్. నెంబర్ త్రిబుల్ ఎయిట్ గురించి అందరికీ తెలుసు. మా శాఖలో చాలా కాలంగా ఉన్న మనిషి అతను. చాలా ఘటికుడు. కానీ చాలామంది అతన్నెన్నడూ చూడనేలేదు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్టుల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.